హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మన సబ్స్క్రైబర్ అనమాట ఒకరు 1 మంత్ నుంచి రిక్వెస్ట్ చేస్తున్నారు, రెండు జడలు వేసుకొని వీడియో తీయండి అనేసి. నేను ఇన్ని రోజులు జడలు ఏముందిలే అనేసి నేను లైట్ తీసుకున్నాను అనమాట. సో వాళ్ళు పదే పదే అడుగుతున్నారు. సరే, నేను ఎప్పుడు 10th class వరకు రెండు జడలు వేసుకునేదాన్ని, తర్వాత వేసుకున్నది లేదు. సబ్స్క్రైబర్స్ ఒక కోరిక మేరకు ఈరోజు వేసుకుందాం అనుకుంటున్నాను. నాకు సూట్ అయిందా లేదా అన్నది కూడా చెప్పండి. నాకు కనుక సూట్ అయితే నేను వీడియోస్ ఈ విధంగా రెండు జడలు వేసుకొని చేయడానికి ట్రై చేస్తాను. కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది కదా, ఎప్పుడు రొటీన్గా కాకుండా. సో అందుకనేసి పాపెట్ కూడా వస్తుందో లేదో. ఇప్పుడే హెయిర్ వాష్ అయితే చేసుకున్నాను అనమాట. రెండు జడలు వేసుకుంటున్నాను. నాకు ఒకప్పుడైతే చాలా ఇష్టం అనమాట. నేను 10th వరకు ఉన్నప్పుడు డైలీ రెండు జడలు, చాలా లాంగ్ ఉండేవి నా హెయిర్, అసలుకి చాలా అంటే చాలా పొడుగుండేవి. రెండు జడలు వేసుకునేదాన్ని. రెండు జడలు వేసుకుంటే హెయిర్ అనేది గ్రోత్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వేసుకుంటున్నాను, చూద్దాం నాకు ఎలా ఉంటుందో చూసి చెప్పండి. అలవాట్లేదు కదా, ఎలా ఉంటుందో ఏమనేది చూడాలి, ఎలా వస్తుందని. లుక్ నాకు ఎలా ఉందన్నది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నాకు సూట్ అయిందా లేదా, నాకు బాగుంది అంటే నేను డైలీ ఈ విధంగా రెండు జడలు వేసుకునేసి అయితే వీడియోస్ చేస్తాను. కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది కదా, రొటీన్గా వన్ పోనీ కాకుండా. ఇంతకుముందు చాలా లాంగ్ ఉండేవి, నాకు మోకాలు వరకు ఉండేవన్నమాట. కట్ చేయంగా కట్ చేయంగా చాలా తగ్గిపోయాయి ఇప్పుడు. సో హెయిర్ గ్రోత్ కూడా పెంచుదాం అనుకుంటున్నాను. 1 అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు రెండో సైడ్ కూడా జడ అల్లుకుంటున్నాను. ఇది అల్లిన తర్వాత చెప్పండి. నా పాపకి వేద్దామంటే తనకి హెయిర్ చిన్నగా ఉందన్నమాట, చిన్న పోనీటేల్ వస్తుంది. సో తను ఇంకా రెండు జడలు వేసుకోవట్లేదు. తనకి longhair ఇష్టం, కాకపోతే నేనే కట్ చేస్తున్నాను, స్కూల్కి వెళ్ళే పాప కదా ఎందుకు అనేసి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి వీడియోస్ని. నేను మన ఛానల్లో ముఖ్యంగా బ్యూటీ టిప్స్ అలాగే హెయిర్ కేర్కి సంబంధించిన వీడియోస్ అయితే ఎక్కువగా అప్లోడ్ చేస్తాను. అప్పుడప్పుడు వ్లాగ్స్ వస్తూ ఉంటాయి, రివ్యూస్ వీడియోస్ వస్తూ ఉంటాయి అన్నమాట. మోస్ట్లీ నా ఛానల్లో ఉండే వీడియోస్ అన్నీ మీకు యూస్ఫుల్లే ఉంటాయి. జడైతే వేసేసాను, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు లుక్ అయితే ఎలా ఉందో చూడండి, బాగుందా? నాకు సింగిలే బాగుంటుందా అది కూడా నా కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. జడలు అయితే కంప్లీట్ అయిపోయాయి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.